తెలంగాణ ప్రజలందరికీ బిగ్ అప్డేట్ అండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది మధ్యతరగతి మరి పేదవారికి ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అండి. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా గత నెల క్రితం ప్రజాపాలన దరఖాస్తు రింపి మనందరం మన అధికారులకు ఇవ్వడం జరిగింది 6 పథకాల గురించి. అందులో అతి ముఖ్యమైనది గృహజ్యోతి పథకం. మరియు చాలామంది అప్లై చేసుకున్న పథకం కూడా ఇదే. దీని ఉద్దేశం ఏంటంటే 200 యూనిట్ల వరకు విద్యుత్ అంటే కరెంట్ ఫ్రీగా ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం తెలపడం జరిగింది. అందులో భాగంగా ఈ గృహజ్యోతి పథకం ఒకటి. అయితే గత 2 రోజుల నుండి చాలామందికి ఫోన్కు మెసేజ్ పంపడం జరుగుతుందండి. అది ఏమిటంటే, ఫోన్కు వచ్చిన మెసేజ్లో ఏముందంటే, మేడం సార్, గృహజ్యోతి పథకం కోసం మీరు ప్రజాపాలన కార్యక్రమంలో అందజేసిన సమాచార ధృవీకరణ కార్యక్రమంలో మా సిబ్బంది ద్వారా జరుగుతుంది. కనుక మీరు దయచేసి ప్రజాపాలన దరఖాస్తు రసీదు, ఆహార భద్రత కార్డు, రేషన్ కార్డు నెంబర్ మరియు ఆధార్ నెంబర్ అందుబాటులో ఉంచుకోగలరు అని TSSPDCL అంటే Telangana South Power Distribution Company Limited ద్వారా మనకి ఈ మెసేజ్ రావడం జరిగింది చాలామందికి. అయితే కొందరికి రాలేదు, అయితే వస్తుందేమో తెలియదు కానీ చాలామందికి అయితే రావడం జరిగింది. అయితే దీని ఉద్దేశం ఏంటంటే, మన ప్రజాపాలన భాగంగా చాలామంది గృహజ్యోతికి అప్లై చేసుకోవడం జరిగింది. అయితే వీళ్ళు అప్లై చేసింది నిజమేనా, అసలు వీళ్ళకు ఏ రకమైన మీటర్ ఉంది, వీళ్ళకు ఆధార్ కార్డు ఉందా లేదంటే రేషన్ కార్డు ఉందా అనే విషయం తెలుసుకోవడానికి అంటే కరెంటు సిబ్బంది మన ఇంటింటికి వచ్చి మన ఆధార్ కార్డు అంటే ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు మన ప్రజాపాలన మనకి ఇచ్చిన ఒక దరఖాస్తు ఉంది కదండి, ఆ దరఖాస్తు చూడడం కోసం ప్రతి ఇంటికి రావడం జరుగుతుంది. అందుకే ఈ వెరిఫికేషన్ ఖచ్చితంగా జరుగుతుందని నేను చాలామందిని అడిగాను, వాళ్ళు కూడా ఇదే చెప్పారు, కరెంటు వాళ్ళు కూడా. అయితే మనం ఏ విధంగా సిద్ధంగా ఉండాలంటే, ముఖ్యంగా మనకు మన కరెంటు బిల్లు ఎవరి పేరు ఉందో వాళ్ళ ఆధార్ కార్డు మరియు మన రేషన్ కార్డు, మళ్ళీ మన ప్రజాపాలన అప్లై చేసిన ఒక వెనుక స్లిప్ ఇచ్చారు, ఆ స్లిప్పు, ఆ 3 జిరాక్స్ తీసుకొని ఇంటి దగ్గర పెట్టుకుంటే బెటర్. పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడు వచ్చినా సిబ్బంది వాళ్ళకి చూపెట్టి, లేకుంటే వాళ్ళు తీసుకెళ్తా అంటే వాళ్ళకి జిరాక్స్ ఇచ్చినా నో ప్రాబ్లం. ఒకవేళ కొందరు ఎటైనా వెళ్తాం మేము ఖచ్చితంగా ఇంటికాడ ఉండాలంటే కుదరదు కదా అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న పేపర్లో ఆధార్ కార్డ్ నెంబరు ప్లస్ మీ ఓటర్ ఐడి నెంబర్, అది సారీ అండి, మీ రేషన్ కార్డ్ నెంబరు, అలాగే మీ యొక్క ఫోన్ నెంబరు ఒక పేపర్ మీద రాసి మీ కరెంటు మీటర్ ఉంది కానీ అక్కడ అతికేయండి. అతికేసి కుదిరితే జిరాక్స్ కూడా అక్కడ పెట్టి మీరు వెళ్ళొచ్చండి. వెళ్తే వాళ్ళు సిబ్బంది వచ్చి దాన్ని ఎట్లయినా మీటర్ చూస్తారు కాబట్టి ఆటోమేటిక్గా మనం రాసిన సమాచారం కూడా చూసి రాసుకుంటారు, అలాగే ఫామ్స్ తీసుకుంటారు. No problem. ఇది జస్ట్ వెరిఫికేషన్ అండి, ఇది ఇంకా కన్ఫర్మ్ కాదు. కాకపోతే చాలామంది ఏమనుకుంటారు, నాకు మెసేజ్ రాలేదు, నాకు వస్తుందో రాదో మీటర్ అనుకుంటున్నాను. లేదండి, అందరికీ మెసేజ్ వస్తుంది, కొంచెం వెనక ముందు కానీ అందరికీ వస్తుంది. అయితే జస్ట్ వీళ్ళు వెరిఫికేషన్ చేసుకొని వీళ్ళు ఎవరెవరికి రావాలి అనే విషయం మాత్రం వీళ్ళ చేతుల్లో ఉంటుంది.
ఖచ్చితంగా.
మరికొందరికి మీటర్ అనేది ఇంట్లో ఉండడం జరుగుతుందండి. ఇంట్లో ఉండడం, మరి వాళ్ళు సమయానికి లాక్ వేసుకొని ఎట వెళ్ళడం జరుగుతుంది. దీని మూలంగా ఏమవుతుందంటే వాళ్ళు వచ్చి డోర్ లాక్ అని రాసుకొని వెళ్తారండి. ఇది కొంచెం ఒక రకంగా ప్రాబ్లం అండి. అందుకే మీరు ఏం చేస్తారంటే మీరు జిరాక్స్ తీసుకొని మీ పక్కింటి వాళ్ళకు లేకుంటే మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు మీ ఏరియాలో ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తే బెటర్. ఎందుకంటే ఇది గృహజ్యోతి పథకం కాబట్టి ఒక్కసారి ఇది కొంతమందికే ఇస్తా అని చెప్పడం మూలంగా మరి మీరు మిస్ అయితే మాత్రం తర్వాత మీకు ఇబ్బంది అవుతుంది. తర్వాత ఇస్తారో లేదో తెలియదు. ఇప్పుడు కొందరికే ఇస్తా అంటున్నారు కాబట్టి కొంచెం మీరు వాళ్ళు వచ్చినప్పుడు ఉంటే చాలా బెటర్ అని నా అభిప్రాయం అండి. లేకుంటే మీ పక్కన ఉన్న వాళ్ళకి ఇచ్చిన నో ప్రాబ్లం. వెరిఫికేషన్ మాత్రం ఖచ్చితంగా జరిగిన వాళ్ళకే ఇస్తారండి, అందులో ఎలాంటి సందేహం లేదు.
Thank you అండి అందరికీ.
మరింత ఏమైనా సమాచారం తెలిస్తే నేను ఖచ్చితంగా మీకు అందిస్తానండి. అందుకోసం నా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఖచ్చితంగా ఎలాంటి అప్డేట్ ఉన్నా మీకు ఖచ్చితంగా అందిస్తానని చెప్తున్నానండి. Thank you అండి అందరికీ.